హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఇప్పుడు దా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఇంతకు ముందులాగే ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. మీకు ఇన్ఫర్మేషను మీకు యూస్ఫుల్ అయ్యేదే ఉండిద్దని నేను అనుకుంటున్నాను. నాకు తెలియని విషయాలు మీకేమైనా తెలుసుంటే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి కింద. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, నాకు కొంతమంది బయట కానీ ఒక యూట్యూబ్లో ఒక పర్సన్ అయితే మెసేజ్ అయితే చేశారు. అంటే ఎక్కువ మంది ఏం చేయలేదు, ఒకరి అయితే చేశారు, మీకు monetization అయ్యిందా అని. బయట కూడా చాలామంది అయితే అడిగారు నన్ను, మీకు monetization అయ్యిందా, మీకు యూట్యూబ్ నుంచి మనీ వస్తున్నాయా, మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఏంది అని. స్టార్ట్ చేయడం అనేది ముఖ్యం కాదండి మోనిటేషన్కి. ముందు మనం పెట్టే కంటెంట్, మనం పెట్టే వీడియో పబ్లిక్కి యూజ్గా ఉండాలి, పబ్లిక్ చూసేటట్టు ఉండాలి. అప్పుడే మనకి వ్యూస్ అనేవి ఎక్కువ వస్తాయి. నేనైతే స్టార్ట్ చేసి అయితే 4 మంత్స్ 5 మంత్స్ అయితే అవుతుంది, ఎక్కువైతే అవ్వట్లేదు. కానీ ఇప్పుడిప్పుడే నాకు కొంచెం వ్యూస్ అనేవి వస్తున్నాయి. ఫస్ట్లో అయితే వచ్చాయి కాదు. monetization అవ్వాలంటే ఇయర్స్ పట్టచ్చు, మంత్స్ పట్టచ్చు, డేస్ పట్టచ్చు, 6 ఇయర్స్ పట్టచ్చు, 5 ఇయర్స్ పట్టచ్చు, లేదా 1 ఇయరే పట్టచ్చు. ఎంత పట్టిద్దని అయితే మనం అనుకోలేము. కానీ మనం పెట్టే వీడియో పబ్లిక్ కానీ బాగా ఇంట్రెస్ట్గా చూసినా, లేదంటే పబ్లిక్ యూస్ఫుల్ అయ్యే వీడియోస్ మనం పెట్టినా అది ఎక్కువ పబ్లిక్కి వెళ్ళిద్ది కాబట్టి, రీచ్ అయ్యిద్ది కాబట్టి అప్పుడు మనకి వ్యూస్ ఎక్కువ వస్తాయి. యూట్యూబ్ మనకైతే ఇంత లిమిట్ అనేది ఇచ్చిద్ది. యూట్యూబ్ పెట్టే వాళ్ళకి 5000 సబ్స్క్రైబర్స్, 3000 వాచ్ అవర్స్ అయితే ఇచ్చింది. అంతకుముందు అయితే 10,000 సబ్స్క్రైబర్స్, 4 hours 4000 watch hours అయితే ఉంది. మనం ఈ రెండిట్లో ఏది లిమిట్ క్రాస్ అయినా, ఏది కంప్లీట్ అయిపోయినా మనమైతే మోనిటేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. monetization అప్లై చేసుకున్నప్పుడు యూట్యూబ్ అనేది మన ఛానల్ మొత్తం చెక్ చేస్తుంది. అన్ని యూస్ఫుల్ ఉన్నాయి, వీళ్ళు కరెక్ట్ ఎలిజిబుల్ అవుతారు అని మనకి యూట్యూబ్ వాళ్ళు మనకి ఒక మెయిల్ పంపుతారు. అప్పుడు మనం మోనిటేషన్కి ఎలిజిబుల్ అవుతాము. అప్పటి నుంచి మనకైతే మనీ అయితే కౌంట్ అవుతాయి. యూట్యూబ్ వాళ్ళు ఓకే మీరు సక్సెస్ అవుతారు, మీరు కంటిన్యూ చేసుకోవచ్చు అని మనం వాళ్ళు చెప్పినప్పుడు మనం కంటిన్యూ చేసుకోవచ్చు. అప్పటి నుంచే కాదండి మనకి మనీ యాడ్ అయ్యేది, మనం ముందు నుంచి చేసిన వీడియోస్కి కూడా మనకు అప్పటి నుంచి అయితే కౌంట్ అవుతాయి. కానీ డైలీ అనేది మనం వీడియోస్ పెట్టాలి, షార్ట్స్ అని పెట్టాలి. మనం monetization అయిన కాడి నుంచే వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. డైలీ షార్ట్స్ పెట్టాలి, డైలీ వీడియోస్ పెట్టాలి. ఎప్పుడు స్టార్ట్ చేసినా మనం ఎక్కువ 1 వీక్ పెట్టకపోయినా, 1 మంత్ పెట్టకపోయినా మనం మనీ అనేది రాదు. మనం అడగని అమ్మ అనేదే బో పెట్టదు. అలాంటిది యూట్యూబ్ వాడు మనకు మనీ ఎందుకు ఇస్తాడండి? దేంట్లో కష్టం అనేది కంపల్సరీగా ఉంటుంది. మనం కష్టపడితేనే మనీ అనేది మనకు వస్తుంది. వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో అంటున్నారు, వాళ్ళు అలా అన్నారు, వాళ్ళు ఇలా అంటున్నారు, అని ఉంటుంది. కాబట్టి అలాంటివి పట్టించుకుంటే మనకి యూట్యూబ్ నుంచి మనీ అయితే రాదు. ఒకరి గురించి పట్టించుకోకుండా మనం ఏందో మనం ఒక గోల్ అనేది మనం పెట్టుకోవాలి, మనమే మనీ ఎర్న్ చేయాలి. మనకు అనేది సక్సెస్ అయితే ప్రతి ఒక్కరికి వస్తుందండి, రాకుండా అయితే ఉండదు. యూట్యూబ్ పెట్టిన ప్రతి ఒక్కరికి సక్సెస్ అనేది కంపల్సరీ వస్తుంది. నేనైతే 100% అయితే చెప్తున్నాను. కానీ లేట్ అయితే పట్టిద్ది, ఇన్ని ఇయర్స్ అని పట్టిద్దని తెలియదు, అన్ని ఇయర్స్ పట్టిద్దని తెలుసు, మంత్స్ పట్టచ్చు, ఇయర్స్ పట్టచ్చు. కానీ ఓపిక అనేది దీనికి కంపల్సరీ ఇంపార్టెంటు. కానీ మనం పెట్టే వీడియో కంటెంట్ పబ్లిక్గా నచ్చింది అంటే మంత్స్లోనే మనకు మోనిటైజేషన్ అవ్వచ్చు, ఇయర్స్లోనే మనీ రావచ్చు. అందుకని ఒకరి గురించి మనం ఆలోచించకుండా మనం గురించి మనం ఆలోచించుకొని మనీ ఎర్న్ చేయాలి. మనం అందరిలాగే మనీ సంపాదించాలి అని ఒక గోల్ పెట్టుకొని మనం కానీ యూట్యూబ్కి కంటెంట్ పెట్టి మన వీడియోస్ కానీ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుందండి. మనం వీడియోస్ పెట్టిన 1 మంత్లోనే, 2 మంత్స్లోనే, 3 మంత్స్లోనే అయితేనే మనీ అయితే రావండి. వ్యూస్ కూడా రావాలి, ల్యాక్స్లో రావాలి. మనకి ఇచ్చిన లిమిట్ క్రాస్ అయిపోయి ల్యాక్స్లో రావాలి. ల్యాక్స్లో రావాలి అంటే మనం ఇంపార్టెంట్ అయిన వీడియోస్ తీయాలి. చాలా వర్క్ అయితే ఉంటుందండి. ఊరకనే మనీ రాదు, దేనికి రాదు. కష్టం లేనిది ఎవ్వరు మనకు మనీ ఇవ్వరు. యూట్యూబ్ వర్క్ అనేది చాలా కష్టం, కానీ ఇష్టంగా చేస్తే అది కష్టం అని అనిపించదు. ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఇది చాలా ఈజీ. కానీ కొంచెం ఓపికతో ఉంటే మీకు ఎప్పుడైనా సక్సెస్ అనేది కంపల్సరీగా వస్తుంది. మీరు మనీ అనేది ఖచ్చితంగా ఎర్న్ చేస్తారు. ఓపికతో ఉండండి. ఇప్పుడు దాకా చేసేవాళ్ళు ఇంకా మంచి కంటెంట్ చేసుకుంటూ ఇంకా చేయండి. మీకు కానీ ఇంకోటండి, యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి Y2 studio app అనేది అయితే ఉండిద్ది. మనం చేసే వీడియోస్, మనం అప్లోడ్ చేసే వీడియోస్కి, షార్ట్స్కి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఏ వీడియోకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారని చెప్పి మనకైతే ఆ యాప్లో అయితే ఉండిద్ది. కానీ బట్ దాన్ని మాత్రం ప్రతి ఒక్క నిమిషానికి, అరగంటకి, 15 నిమిషాలకి, గంటకి కొత్తగా పెట్టిన వాళ్ళకి కదా ఆత్రం అనేది కంపల్సరీ ఎవరికైనా ఉంటుంది. మ్యాక్సిమం నేను కూడా అలాగే చేసేదాన్ని. కానీ నేను చేసిన తప్పు మీరు చేయొద్దని నేను చెప్తున్నాను. ఎక్కువ అయితే చూడొద్దు. ఎక్కువ చూడటం వల్ల కూడా వ్యూస్ అయితే తగ్గిపోతాయి. నాకైతే వ్యూస్ చాలా తగ్గిపోయినాయి, అవర్స్ కూడా తగ్గిపోయినాయి. చాలా బాధ అనిపించేది. సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోయేవాళ్ళు. దానివల్ల కదా సబ్స్క్రైబర్స్ తగ్గిపోయేది. మామూలుగా కొంతమంది అవుతుంటారు, కొంతమంది అన్సబ్స్క్రైబ్ అవుతుంటారు. అది వాళ్ళ ఇష్టము, మనం చెప్పడానికి ఏమీ లేదు. ఇష్టపడ్డ వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఇష్టం లేని వాళ్ళు చేసుకోమని మనం చెప్పలేం కాబట్టి. కానీ వ్యూస్ అయితే నాకైతే 8000లో కూడా వ్యూస్ తగ్గిపోయాయి. వాచ్ అవర్స్ అయితే చాలా తగ్గిపోయాయి. అసలుకి 700s లో ఉండాల్సిన వాచ్ అవర్స్ నాకైతే 500లోకి వచ్చినాయి. అలా తగ్గిపోతూ ఉంటాయి. పొద్దుగూకులు Y2 studio app అయితే చేతి చూడొద్దు, అప్లోడ్ చేసినప్పుడు అలా వదిలేసేయండి. రోజుకి 2-3 టైమ్స్ చూడండి, ఎక్కువ చూడొద్దు. నేను చేసిన తప్పు మీరు చేయకూడదు అయితేనే చెప్తున్నాను. మీకు ఇష్టమైతేనే అలా చేయండి, మీకు ఇష్టం లేకపోతే మీకు ఇష్టం వచ్చినట్టే చేయండి. నేనైతే దాంట్లో అయితే ఏమనట్లేదు, కానీ నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అయితే మీకు చెప్తున్నాను. నాకైతే వాచ్ అవర్స్ వ్యూస్ అయితే చాలా తగ్గిపోయినాయి, బట్ ఇప్పటికి కూడా తగ్గిపోతున్నాయి. కానీ కొత్తగా పెట్టాను కాబట్టి నేను అప్పుడప్పుడు ఓపెన్ చేస్తూనే ఉంటాను. కానీ అలా ఓపెన్ చేయడం వల్ల కొంచెం వ్యూస్ తగ్గిపోతుంటాయి. కానీ ఇన్నిసార్లు ఓపెన్ చేసామని ఉండిద్ది కాబట్టి ఎక్కువ మీరు కూడా ఓపెన్ చేయొద్దు, అలా పెట్టేసి వదిలేసేయండి. కానీ 2-3 ఇయర్స్ మనకి మనీ రావు, అది అసలు మన వర్క్ కాదు అని మీ పని మీరు చేసుకుంటూ వదిలేసేయండి. 2-3 ఇయర్స్లో కంపల్సరీ మీ అందరికీ సక్సెస్ అనేది కంపల్సరీ వచ్చిద్ది, రాకుండా ఎటు పోదు. కానీ 2-3 ఇయర్స్ మనది కాదు అని వదిలేసేయండి. తర్వాత అనేది కంపల్సరీగా వస్తుంది. సక్సెస్ అయ్యారంటే మీ లైఫ్ చాలా బాగుంటుంది. కానీ దీంట్లో చాలా యూట్యూబ్లో మనీ అనేది రావటం స్టార్ట్ అయితే లైఫ్ అనేది చాలా బాగుంటుంది, మీకే అర్థమవుతుంది. బట్ అందుకని 2-3 ఇయర్స్ మీది కాదని వదిలేసేయండి. తర్వాత సక్సెస్ అనేది మీకే వస్తుంది కాబట్టి అప్పుడు చూడండి. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ మన ఛానల్ని ముందుకు నడిపిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే అండి, ఉంటాను, బాయ్.